ఏపీలో ఎన్నికలకు మరో 48 రోజుల సమయం మాత్రమే ఉండగా ఆలస్యంగా ఎన్నికలు జరగడం వల్ల ఏ పార్టీకి బెనిఫిట్ కలుగుతుందో చూడాల్సి ఉంది. ప్రజల్లో వ్యతిరేకత రాకుండా YCP కరెంటు కోతలు, నీటి సమస్యలు లేకుండా జాగ్రత్తలు తీసుకుంటోంది. అయితే ఏపీ ఇంటెలిజెన్స్ సర్వే రాష్ట్రంలో YCP కి 115 సీట్లు వస్తాయని వెల్లడించినట్లు తెలుస్తోంది. ఆ సర్వే ఫలితాలను మించి ఫలితాలు వస్తాయని జగన్ భావిస్తున్నట్లు బోగడ. YCP పట్ల పాజిటివిటీ ఉందని జగన్ నమ్ముతున్నట్లు తెలుస్తోంది. జగన్ లెక్క ప్రకారం 130 సీట్లు YCP కి ఖచ్చితంగా వస్తాయని జగన్ భావిస్తున్నట్లు బోగడ. ఇతర పార్టీలతో TDP పెట్టుకున్న పొత్తుల వల్ల YCP కి లాభమని జగన్ భావిస్తున్నట్లు తెలుస్తోంది. ఆ సర్వేను నమ్ముకున్న జగన్కు ఏ రేంజ్లో బెనిఫిట్ కలుగుతుందో చూడాలి. మరోవైపు ఈ నెల 27వ తేదీ నుంచి ప్రచారం దిశగా జగన్ అడుగులు వేస్తున్నారు. YCP ఏ ఏ నియోజకవర్గాల్లో వీక్గా ఉందో ఆ నియోజకవర్గాలపై స్పెషల్ ఫోకస్ పెట్టారని సమాచారం. YCP గెలుపు కోసం ఉన్న ఏ ఒక్క అవకాశాన్ని వదులుకోకూడదని జగన్ ఫిక్స్ అయ్యారని తెలుస్తోంది. YCP నుంచి పోటీ చేస్తున్న అభ్యర్థుల్లో ఎక్కువ మంది సిట్టింగులకే సీట్లు దక్కాయి. YCP కొన్ని నియోజకవర్గాల్లో TDP ని ఖచ్చితంగా ఓడించేలా కీలక నిర్ణయాలు తీసుకుంటోందని తెలుస్తోంది. YCP ప్లాన్స్ వర్కౌట్ అవుతాయో లేదో చూడాలి. అధికార పార్టీపై వ్యతిరేకత ఉన్న వాళ్లను ఆకట్టుకునేలా జగన్ ఏం చేస్తారో చూడాలి. YCP కి కొన్ని నియోజకవర్గాలు కంచుకోట లాంటి నియోజకవర్గాలు కాగా అక్కడ మాత్రం గెలుపుకు డోకా లేదని YCP భావిస్తున్నట్లు తెలుస్తోంది.